Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో bellam saggubiyyam payasam అండి. మనం ఎప్పుడు పంచదారతో చేసుకుంటాం కదా, పంచదారతో చేసే స్వీట్ మనకి హెల్త్కి మంచిది కాదు కదా. బెల్లంతో చక్కగా కమ్మగా పాలు విరిగిపోకుండా చిక్కబడకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు వరకు అయితే saggubiyyam తీసుకోవాలండి. నేనైతే పెద్ద సైజు saggubiyyam తీసుకున్నాను. ఈ స్వీట్కి ఈ saggubiyyame బాగుంటాయి. ఒక రెండు సార్లు ఏమైనా డస్ట్ ఉంటే కనుక పోతాయి కాబట్టి టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని వన్ కప్పు మనం saggubiyyam తీసుకున్నాం కాబట్టి వన్ కప్ వరకు వాటర్ అనేది వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు అలా వదిలేసేయాలండి. చక్కగా నానిపోతాయి saggubiyyam. ఆ తర్వాత మన ప్రాసెస్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అండి. మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయో అవి చక్కగా కట్ చేసుకోండి. డైరెక్ట్గా అలాగా వేపేసి వేసేసుకున్నా బాగుంటాయి, లేదంటే ఇలా కట్ చేసి వేసుకుంటే మనం payasam తింటూ ఉంటే మనకు మధ్య మధ్యలో తగిలి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇదివరకు రోజుల్లో అయితే మన అమ్మమ్మలు నానమ్మలు ఏదైనా చక్కగా మన బర్త్డేస్ కానీ అమ్మ వాళ్ళ పెళ్లి రోజుకి కానీ చక్కగా ఇలా ఇంట్లో saggubiyyam payasam కానీ semiya payasam లేదంటే పరమాన్నం ఇలా చాలా రకాలుగా వండి పెట్టేవాళ్ళండి. బెల్లంతో చేసేవాళ్ళు కాబట్టి మనకు అప్పుడు ఏ నీరసాలు వచ్చేవి కాదు. ఇప్పుడు మనం పంచదారతో చేసే స్వీట్లని మన స్వీట్ మ్యాజిక్ అని స్వీట్ బేకరీ అని చాలా ఆర్డర్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసి మనం తినేస్తున్నాం. మనకి హెల్త్ ఇష్యూస్ కూడా అలాగే వస్తున్నాయి. మనం వీక్లీ కానీ మంత్లీ కానీ ఇలా చేసుకుంటే ఇంట్లో ఒక్కసారి ఏదన్నా రెసిపీ పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. మన బద్ధకం వల్ల పిల్లలకి ఆ జనరేషన్ టేస్ట్లు అయితే తెలియట్లేదండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక కప్ అయితే తీసుకోవాలండి. అందులోకి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నానండి. ఇది ఆప్షనల్. ఈ కస్టర్డ్ పౌడర్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చక్కగా ఉండలేమీ లేకుండా ఇలా కలిపేసుకోవాలండి వాటర్ వేసుకొని. తర్వాత పెనం పెట్టేసుకొని పొయ్యి మీద ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, నట్స్ ఫ్రూట్స్ చక్కగా వేసేసుకొని చక్కగా వేగేంత వరకు వేయించేసుకోవాలండి. కలుపుతూ వేయించుకుంటే కనుక అన్ని వైపులు చక్కగా వేగుతాయండి. ఇవి వేగిన తర్వాత మన స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని payasam కోసం గిన్నె పెట్టేసుకొని మనం ఒక కప్పు saggubiyyam తీసుకున్నాం కాబట్టి ఒక మూడు కప్పుల వరకు వాటర్ అయితే తీసుకోవాలండి. నేను చెప్పే కొలతలతో చేస్తే అస్సలు payasam అనేది చిక్క పడదండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు అండి కొంచెం సాల్ట్ వేసుకొని ఎసరు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి మూడు నాలుగు గంటల పాటు ఆ saggubiyyam వేసుకొని కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూసారా, saggubiyyam అనేది ఎంత చక్కగా ఉడికిపోయినవో. మనం నానబెడతాం కాబట్టి saggubiyyam త్వరగానే ఉడికిపోతాయండి. ఇవి ఎలా ఉడికినాయి అంటే మనం చక్కగా ఇలా వైట్ కలర్లోకి చేంజ్ అయిపోతాయండి saggubiyyam అనేది. అప్పుడు చక్కగా మనం పర్ఫెక్ట్గా saggubiyyam అనేది కుక్ అయిపోయినట్టండి. మనం ఒక కప్పు saggubiyyam తీసుకున్నాము కాబట్టి రెండు కప్పుల వరకు అయితే నేను బెల్లం అయితే తీసుకున్నానండి. మీరు స్వీట్నెస్ మీరు తినేది ఎక్కువ తక్కువ దాన్ని బట్టి బెల్లం అనేది అడ్జస్ట్ చేసుకోండి స్వీట్నెస్కి సరిపడగా. ఈ బెల్లం కూడా చక్కగా కరిగేంత వరకు మనం తిప్పుతూ అయితే ఉండాలండి. తిప్పకపోతే కనుక అడుగు పట్టేస్తుంది గిన్నె. మనం ఇలా కలుపుతూ చక్కగా ఉడికిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడరు, ఆ వాటర్ కూడా వేసేసి లేట్ చేయకూడదండి. వెంటనే అయితే మనం సగ్గుబియ్యంని కలిపేసేయాలండి. కస్టర్డ్ పౌడర్ మళ్ళీ ఉండలు అనేది కట్టేస్తుంది. అలా ఉండలు అనేది లేకుండా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. యాలకుల పొడి కూడా వేసుకొని సువాసన వచ్చేంత వరకు ఒక్క నిమిషం పాటు చక్కగా తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఇలా తిప్పిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదండి ఆ డ్రై ఫ్రూట్స్ నట్స్ చక్కగా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు అవి కూడా చక్కగా ఉడికేంత వరకు చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చక్కగా మనకి payasam అనేది చక్కగా కుక్ అయిపోతుందండి. ఏంటి payasam అయిపోయింది అనుకుంటున్నారా పాలు వేయకుండానే? కాదండి. ఇలా వేడి మీద పాలు వేస్తే కనుక మనకి payasam అనేది విరిగిపోతుందండి. అందుకనే మనకి ఇప్పుడైతే వేయకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి స్వీట్నెస్ సరిపోయింది లేదా అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ మనం సగ్గుబియ్యాన్ని పొగలు పోయేంత వరకు తిప్పుకోవాలండి. ఇలా వేడిగా పొగలు వస్తున్నప్పుడు పాలు కనుక వేస్తే విరిగిపోతాయి. అందుకని ఇలా పొగలు పోయే వరకు రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత ఈ పొగలు తగ్గిన తర్వాత మనం నాలుగు కప్పుల వరకు పాలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు ఒక కప్పు నాలుగు కప్పులు యాడ్ చేసుకున్న తర్వాత పాలు సగ్గుబియ్యం చక్కగా కలిసేంత వరకు మనం కలిపేసుకోవాలండి. అప్పుడు ఇలా చేసుకుంటే కనుక payasam అనేది అస్సలు చిక్కపడదండి. మనం పాలు స్టవ్ మీద ఉండగానే వేసేస్తే కనుక విరిగిపోతాయి. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తారు. అలా స్టవ్ మీద ఉండగానే వేస్తే బెల్లం వేస్తాం కాబట్టి పాలు అనేది విరిగిపోతాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత గోరువెచ్చని పాలు అయితే కలుపుకొని చక్కగా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే payasam అనేది అస్సలు చిక్కపడదండి. ఒక గంట ఉన్నా సరే చిక్కపడదు. ఒకవేళ చిక్కపడితే మరలా ఒక కప్పు వరకు మనం పాలు అనేది తీసుకొని కొంచెం మరగబెట్టుకొని ఇలా కలుపుకొని మనం సర్వ్ చేసుకుంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends, please. Thank you for watching. For more videos. ఈ వీడియో అనేది నేను కరెంట్ పోయినప్పుడు అండి ఫోన్ ఫ్లాష్తో అయితే తీశాను. క్వాలిటీ కనుక బాగా రాకపోతే కామెంట్ చేయండి, మరొకసారి వీడియో చేయమంటే నేను చేస్తాను. Thank you for watching.